హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం సిటీలోకి వెళ్తున్నాం. మా ఇంటి దగ్గర నుంచి సిటీలోకి వెళ్ళే దారి ఇలా ఉంటుందన్నమాట. ఇరువైపులా చాలా గ్రీనరీగా ఉంటుంది. మధ్యలో నుంచి దారి ఉంటుంది మాకు వెళ్ళడానికి. ఈ గ్రీనరీని అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తాను అనమాట. నాకు భలే నచ్చుతుంది ఈ గ్రీనరీ చూడగానే. తివాచి పరిచినట్లుగా ఉంటుందన్నమాట ఇరువైపులా. ఇప్పుడు నాట్లు వేస్తూ ఉన్నారు కదా, అందరూ ఒకే టైంలో వేసేశారు. చాలా బాగుందన్నమాట. ఎంత మంచి గ్రీనరీతో ఉన్న ఈ నేలని కొంతమంది రియల్టర్స్ ఇప్పుడు స్వలాభాల కోసం 2 వంతులు 3 వంతులు లాభాలు వేసుకొని అమ్మడం కోసం దీన్ని బీడు భూములాగా మార్చేస్తున్నారు అనమాట. రియల్ ఎస్టేట్ చేస్తూ ఇలా ఓపెన్ ల్యాండ్ల కింద చేసేసి ఇవి బీడు భూములాగా అయిపోతాయి అన్నమాట. 366 రోజులు నీళ్ళు వచ్చే ఏరియా అండి ఇది. చక్కని పంటలు పండుతాయి అన్నమాట. అలాంటి దాన్ని బీళ్ళలాగా మార్చేసుకుంటున్నాం. అంటే మనం ఎలాంటి స్థితిలోకి వెళ్ళిపోతున్నామో చూడండి. ఎవరికి వాళ్ళే అలా ఆక్యుపై చేసేసి పక్కన పెట్టుకుంటారనమాట. ఇంకా ఎవరికి ఏం చెప్పగలం చెప్పండి. ఇలా ఇక్కడి నుంచి మనం సిటీలోకి వెళ్ళే దారి మాకు ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం సిటీలోకి వచ్చేసాము. ఫ్రూట్స్, స్వీట్స్, కొన్ని రకాల పూజా సామాగ్రి తీసుకోవడానికి ఇప్పుడు నేను వచ్చాను. ఇది ఒక్కొక్కటిగా బందర్ రోడ్లో ఉంటుందన్నమాట. రోడ్డుకి ఇటువైపు ఇటువైపు కూడా ఉంటుంది. మార్కెట్ లాగా పెడుతూ ఉంటారు. ఎక్కువ స్టాల్స్ ఉంటాయి ఇలాగా. అన్ని రకాల ఫ్రూట్స్ కూడా మనకి అందుబాటులో ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద స్టాల్స్ అనమాట ఇవన్నీ కూడా. మనము 5 రకాల ఫ్రూట్స్, 5 రకాల స్వీట్స్, అమ్మవారికి ఆషాఢం పట్టి, అంటే ఆషాఢం మాసంలో సారి తీసుకువెళ్తూ ఉంటాం కదా, దానికోసం అని చెప్పేసి మేము అనుకోకుండా సడన్గా బుధవారం రోజు మేము అనుకున్నాము. గురువారం రోజు ఒక్కరోజే మధ్యలో గ్యాప్ ఉంది. నెక్స్ట్ డే శుక్రవారం రోజు లాస్ట్ డే అనమాట ఆషాఢ మాసానికి. నెక్స్ట్ అమావాస్య వచ్చేస్తుంది కదా, దానికోసం అని చెప్పేసి ఇప్పుడు ఫాస్ట్గా వచ్చి తీసుకొని ఒక్కరోజే ఉంది గ్యాప్ మధ్యలో. ఆ రోజు ఈవినింగ్ టైంలో వచ్చామన్నమాట ఇక్కడికి తీసుకోవడానికి. మనకి ఇంట్లో ప్రిపేర్ చేసుకునే అంత టైం కూడా లేదు. అలానే నేను పెద్ద ఎక్స్పర్ట్ ఏం కాదు వంటల్లో, ఏదో చిన్న చిన్నగా చేస్తూ ఉంటానన్నమాట. అలా ఇప్పుడైతే నేను ఇక్కడ స్వీట్స్ తీసుకోవడానికి వచ్చాను. అన్ని రకాలు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. మనకి ఎప్పుడన్నా ఎమర్జెన్సీగా కావాలంటే తీసుకుంటూ ఉంటాం ఇలాగా. నేను బయట ఎక్కువ రెఫర్ చేయను. ఉన్నంత వరకు నాకు చేతనైనంత వరకు ఇంట్లో కొంచెం కొంచెంగా చేస్తూ ఉంటాను. ఇంకా ఎక్స్ట్రా ఎప్పుడన్నా ఎక్కువ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు తప్పదు కదా, మనకి ఇలా రావాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడైతే అన్ని రకాలు అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. మనం ఆర్డర్ చెప్పినా కూడా చేసిస్తారు. బందర్ రోడ్లోనే ఉంటుంది ఇది కూడా. చాలా పెద్ద స్వీట్ షాపు, ఓన్లీ లేడీస్ మాత్రమే మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇవాళ రేపట్లో అందరూ లేడీస్ మంచి బిజినెస్ మ్యాన్ లాగా తయారైపోతూ ఉన్నారు కదా, బిజినెస్ ఉమెన్స్. నాకు భలే ఉంటుంది అనమాట. అలా చేయాలని ఇంట్రెస్ట్ నాకు ఉంటుంది, కానీ ఎంకరేజ్మెంట్ ఉండదు నాకు. దానికోసం నేను చేయలేకపోతున్నాను అనమాట. అది చేయాలి ఇది చేయాలని కూర్చొని అయితే ఆలోచించుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే ఇక్కడ మనం అన్ని రకాల స్వీట్స్ అయితే తీసుకుంటున్నాము. దీంతోపాటు అమ్మవారికి బాగా ఇష్టంగా ఉన్న చిలకలు ఉన్నాయా లేదా అని నేను వెతుకుతూ ఉన్నాను అనమాట. ఉన్నాయి, కొన్ని అయితే చిలకలు ఉన్నాయి రెడీగా తీసుకున్నాను. మనకు అసలు టైం లేదనమాట, అందుకని చెప్పేసి అన్నీ తీసుకుంటున్నాము. బయట తీసుకోవాల్సి ఉందన్నమాట. మనకు అన్నీ దొరికిపోతున్నాయి కదా ఇవాళ రేపట్లో ఎక్కడైనా కూడా. ఇంకా విజయవాడలో అంటే దొరకందంటూ ఏమి ఉండదు కదా. అలా నేను ఇప్పుడైతే తీసుకుంటున్నాను ఇక్కడ. ఒక్కొక్క షాప్కి వెళ్తూ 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 చాలా టైం అయితే అయిపోయింది మాకు ఇక్కడ. చూడండి, ఇక్కడ అన్ని రకాల స్వీట్ ఐటమ్స్, హాట్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. పర్వాలేదు, మిగిలిన షాపులతో పోల్స్తే కొంచెం బెటర్గానే ఉంటుంది. అంటే రీసెంట్గానే 1 or 2 years అయినట్టుంది వీళ్ళు స్టార్ట్ చేసి. పర్వాలేదు, బాగానే ఉంటున్నాయి ఇక్కడ. ఇక్కడ తీసుకుంటున్నాం ప్రస్తుతానికైతే మేము. అలా ఒక 5 రకాల వరకు మనం స్వీట్ తీసుకెళ్దాం అనుకుంటున్నాము. దానికోసం 5 రకాలు తీసుకోవడానికి ఈ షాప్లోకి వచ్చాను నేను. తీసుకొని దాంతోపాటు కొంచెం మన ఇంట్లో కూడా ఏదైనా తీసుకుందాం హాటు అనుకుంటూ చూస్తున్నాను అనమాట. అలా తీసుకున్నాం ఇక్కడ. ఇక్కడైతే తీసుకొని మళ్ళీ పళ్ళు ఎక్కడైతే కనపడుతూ ఉంటాయో అక్కడంతా కూడా చూస్తూ ఉన్నాము. ఇక్కడైతే రెడ్ కలర్లో బత్తాయి కనిపించింది అనమాట. ఏంటిది ఎంత అని అడిగితే ఓన్లీ 150, 50 రూపీసే మేడం అని చెప్తున్నాడు అనమాట ఆయన. చూడండి, ఇదంట 50 రూపీస్ అంట ఈచ్ వన్ వచ్చి. డజన్గా అట్లా అనుకోమాకండి, ఈచ్ వన్ వచ్చి 50 రూపీస్. లోపలంతా పీల్ చూసారా, రెడ్ కలర్లో ఉంది. కానీ కాయలు బాగున్నాయి చూడటానికి, టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు మరి. బత్తాయిల్లో ఇది ఒక వెరైటీ అండి అని చెప్పాడు తను. ఇంకా తర్వాత నార్మల్ బత్తాయిలు ఉంటాయి కదా, అవి తీసుకుంటున్నాను నేను. అన్నీ కూడా మంచి గ్రీన్ కలర్లో ఉన్నాయన్నమాట. పండినట్టుగా ఏ కాయలు కనిపించలేదు, వెతికాను కొంచెం, తీసుకుంటున్నాను నేను ఇప్పుడు ఇక్కడ. ఇలా మనం ఆషాఢం పట్టి తీసుకొని వెళ్దామని అనుకున్నాము సడన్గా, అందుకని చెప్పేసి తీసుకోవడానికి వచ్చానని చెప్పాను కదా మీకు. అలా కొన్ని రకాల పూజా సామాగ్రి, అలాగే పూలదండలు, విడి పూలు, పూలు అన్నీ కావాల్సి ఉంటుంది కదా మనకి, తమలపాకులు ఇవన్నీ కూడా, ఇవి కూడా తీసుకోవడానికనే వచ్చాను ఇక్కడ షాప్ దగ్గరికి అయితే. ఇట్లా రోడ్డు వెంట అక్కడక్కడ ఉన్నాయి. మాకు ఎక్కువ టైమే పట్టింది, చాలా టైం పట్టింది అనమాట. అన్ని షాపులు తిరగాల్సి ఉంటుంది కదా, అనుకోకుండా బయలుదేరడం. అలా అమ్మవారికి శారీ కూడా పెట్టాలి కదా, అన్నీ తీసుకుని వెళ్ళేటప్పటికి ఈవినింగు నైట్ 9, 9:30 వరకు అయిపోయింది. అలా బందర్ రోడ్లో అన్నీ చాలా ఫ్రూట్స్ ఉంటాయి ఇలాగా, అన్నీ కూడా కేజీల లెక్కన అమ్ముతున్నారు ఈ మధ్యకాలంలో, మీ అందరికీ తెలుసు కదా. డజన్లు అయితే అయిపోయాయి కేజీల లెక్కన. మనం పెద్దగా తీసుకున్నామంటే కొన్ని వస్తాయి, చిన్న చిన్నగా తీసుకున్నామంటే కొంచెం ఎక్కువ వస్తాయి అంతే. 4-5 కన్నా ఏవి కూడా ఎక్కువ రావట్లేదు కేజీకి. రేట్లు అయితే విపరీతంగా ఉన్నాయి, చూస్తున్నారు కదా. బత్తాకాయలు అయితే 50 రూపాయలంట. ఇవి బాగా గట్టిగా ఉన్నాయి అన్నమాట, రాళ్ళలాగా. వెతికి వెతికి మరీ ఒక 5-6 వచ్చేలాగా తీసుకున్నాను నేను. బత్తాయిలు మేము ఎక్కువ తీసుకోం బయట.
అమ్మవారి కోసం అని చెప్పేసి పూల మాలలు మేము పెట్టుకోవడానికి మాల, అలాగే కొన్నేమో విడి పువ్వులు తీసుకోవడానికి అని చెప్పేసి ఇక్కడ తీసుకుంటున్నాను నేను. కొన్ని కొన్ని ఉంటాయి కదా మనకి, అలా కొన్ని రకాల పువ్వులు పూజ కోసం అని చెప్పేసి అట్లాగా విడి పువ్వులు కూడా చామంతులు అవి ఉన్నాయి ఇక్కడ, బాగున్నాయి అని చెప్పేసి ఇక్కడ ఆగామన్నమాట. ఆగి తీసుకుంటున్నాను నేను ఇప్పుడు. ఆ అమ్మాయికి వీడియోలో పడతావు నువ్వు కూడా అని చెప్పి చెప్తున్నారు అనమాట మా హస్బెండ్, నవ్వుతుంది అందుకని చెప్పేసి. ఇంకా మాట్లాడి ఈవినింగ్ బాగా నైట్ అయిపోయిందనమాట. మనం దీంతోపాటు ఆకులు ఇవి తీసుకున్నాం కొన్ని. ఇంకా ఇక్కడ తీసుకుంటే ఇంకా అయిపోతుంది అనమాట. పూలదండ ఒకటి తీసుకోవాలి ఇంకా, అదే అలాగే కొన్ని కొబ్బరికాయలు అవి తీసుకోవాల్సి ఉందన్నమాట. అరటిపళ్ళు అయితే రేటు బాగున్నాయి అనమాట, విపరీతంగా ఉన్నాయి ఈరోజు. నెక్స్ట్ డే శుక్రవారం కదా, అందుకు కొంచెం ప్రైజులు ఎక్కువే ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి అరటి పండ్లు అయితే చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, అవే 60 రూపాయల పైనే చెప్తున్నారనమాట. ఇలా ఇది వచ్చి పూల మార్కెట్. నెక్స్ట్ వీడియోలో ఫుల్గా చూపిస్తాను మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియోలో చూపిస్తున్నాను. దండలు ఇక్కడైతే చాలా మంచి మంచి దండలు దొరుకుతాయి ఫ్రెష్గా, రేటు కూడా రీజనబుల్గానే ఉంటుంది. ఇక్కడ స్పెషల్గా తయారు చేస్తారు. విజయవాడలో చాలా పెద్ద మార్కెట్ అనమాట ఇది, పూల మార్కెట్. అమ్మవారి టెంపుల్కి చాలా దగ్గరగా ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లో. ఎవరైనా వచ్చినప్పుడు తప్పకుండా తీసుకోండి. ఇక్కడ పూల మార్కెట్ ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారు. ఇంకా మనం వచ్చేసాం, మన రోడ్లోకి వచ్చేసాం అనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది కదా కార్నర్లో, ఇక్కడికి వచ్చేసాం. దీనికి కూడా ఒక స్పెషల్ ఉందండి టెంపుల్కి, నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడైనా చెప్తాను నేను. ఇది ఈ వీడియో. నెక్స్ట్ వీడియో కంటిన్యూషన్ అమ్మవారి పూజా కార్యక్రమాలు ఉంటాయి.